ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు చాలా దగ్గరకు వచ్చేసాయి. అటు అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు అయితే నెక్స్ట్ ఎన్నికలకు కరెక్ట్గా ఫ్రేమ్ చేసుకునే అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ, ప్రచార వ్యూహం సరళి దీన్ని కరెక్ట్ ఫ్రేమ్లో ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. ఆయన అనుకున్న దాని ప్రకారం ఆయన మనసులో ఏవైతే ఉందో వాటిని ఎగ్జిక్యూట్ చేసుకుంటూ ముందుకు తీసుకెళ్తున్నారు. మరొక వైపు చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని తెలుగుదేశం పార్టీ క్యాంపులో ఒక రకమైనటువంటి దాన్ని ఏమనాలో కానీ ఒక నిస్తేజం అనేది ఒక నిస్తేజం అనేది నెలకొనుంది. శ్మశాన నిశ్శబ్దాన్ని తలపిస్తూ ఉంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్తో పొత్తు పెట్టుకున్నాడు, బీజేపీతో పొత్తు కోసం చూస్తున్నారు. అది ఎప్పుడు ఫైనల్ అవుతుందో తెలియదు. ఎవరికి ఎన్ని సీట్లు, ఆ సీట్ల దగ్గర పంచాయతీ సెట్ అవుతుందో లేదో తెలియదు. ఇది మరికొంతకాలం నాంచి సీట్ల దగ్గర పంచాయతీ సెట్ కాకపోయినా, ఒకవేళ సీట్ల దగ్గర పంచాయతీ సెట్ అయినా ఇక్కడ ఎమ్మెల్యేలుగా అభ్యర్థులుగా అకామిడేట్ చేయలేని వాళ్ళ దగ్గర నుంచి వచ్చే ఆ అసంతృప్తిని, ఆ నిరసనను చంద్రబాబు కంట్రోల్ చేయగలుగుతారా? కంట్రోల్ చేసే ఆ టైం అనేది ఆయనకు దొరుకుతుందా? ప్రస్తుతం చాలా బలహీనమైన పరిస్థితుల్లో రాజకీయంగా ఉన్న చంద్రబాబు మరి వాళ్ళ నాయకులను కంట్రోల్ చేసే పరిస్థితి అనేది ఉంటుందా? ఇప్పటికే బీజేపీ అడిగినన్ని సీట్లు ఇవ్వడానికి సిద్ధపడే అంత ఒక రకమైన భయంలోనూ ఒక రకమైన బలహీన స్థితిలోకి చంద్రబాబు నాయుడు గారు వెళ్ళిపోయారు ఆల్రెడీ. ఇటు పవన్ కళ్యాణ్ సాటిస్ఫై చేయాలి, బీజేపీని సాటిస్ఫై చేయాలి. సీట్లు రాని వాళ్ళను ఏ విధంగా సాటిస్ఫై చేస్తారు? ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత మిమ్మల్ని ఎక్కడ దగ్గర అకామిడేట్ చేస్తానికి తెలుగుదేశం పార్టీ ఒకవేళ ప్రభుత్వం ఏర్పాటు చేసే పరిస్థితి వచ్చినా వాళ్ళేమీ సొంతంగా ఏర్పాటు చేసే పరిస్థితి లేదు. కనీసం నలభై ఐదు సీట్లకు పైగానే వీళ్ళిద్దరికి ఇవ్వాల్సి ఉంటుంది. ఇంకో నూట ముప్పై సీట్ల వరకు టీడీపీ పోటీ చేసే పరిస్థితి ఉన్నా అందులో గెలిచేది ఎన్నో తెలియదు. ఇక్కడ బీజేపీ ప్లానే అది. ఒకవేళ కూటమి అధికారంలోకి వచ్చినా చంద్రబాబు సొంతంగా రాని కూడా చూసుకోవాలి. సో మనం చాలా కీ రోల్ పోషించాలి అని. అటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు సీట్లు రాని వాళ్ళను చంద్రబాబు అకామిడేట్ చేయగలుగుతారు అంటే వాళ్ళు నమ్ముతారా?
మరోవైపు జగన్మోహన్ రెడ్డి గారు కంప్లీట్ సోషల్ ఇంజనీరింగ్ ఎగ్జిక్యూట్ చేస్తున్న క్రమంలో తనకు ధీటుగా చంద్రబాబు నాయుడు చేసే పరిస్థితి ఉంటుందా? నలభై ఐదు యాభై సీట్లు ఆయనకు తగ్గే పరిస్థితుల్లో ఆయన అనుకున్న క్యాలిక్యులేషన్ ప్రకారం సీట్ల ఎంపికలో ఫైనల్ నిర్ణయం తీసుకోగలుగుతారా? అసలు తీసుకోలేరు, అసలు తీసుకోలేరు. ఒకవైపు బీజేపీని వద్దు అని చెప్పి ఎన్నికలు ఎదుర్కోలేని పరిస్థితి, బీజేపీకి అడిగినన్ని సీట్లు ఇవ్వలేని పరిస్థితి, ఇటు పవన్ కళ్యాణ్కి తనను సాటిస్ఫై చేయాల్సిన పరిస్థితి ఉంది. పార్టీ కోసం ఎప్పటి నుంచో నమ్ముకున్న వాళ్ళని ఎట్లా సాటిస్ఫై అయ్యాలో తెలియదు, అసలు ఈ పంచాయతీ ఎప్పుడు తెగుతాదో తెలియదు. ఇంత దారుణమైనటువంటి కన్ఫ్యూజన్లో, డైలమాలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఒకవేళ బీజేపీతో పొత్తు పెట్టుకున్నా బీజేపీతో పొత్తు పెట్టుకున్నా చంద్రబాబు చాలా ప్రశ్నలు, చాలా విమర్శలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. పెట్టుకోకపోయినా ఇక్కడ జగన్ని ఎదుర్కొనే అంత శక్తి సామర్థ్యం లేదు అని చెప్పి ఆయన చాలా బలహీన మనస్తత్వంలోకి వెళ్ళిపోయారు. పరిస్థితులు కూడా ఆ విధంగా ఉన్నాయి. మరి ఒక రకంగా అచేతన వ్యవస్థలోకి చంద్రబాబు నాయుడు గారు వెళ్ళిపోయారేమో పొలిటికల్గానైతే అనిపిస్తూ ఉంది. మనం కనుక మొత్తం గమనిస్తే తెలుగుదేశం పార్టీ క్యాంపులో ఇటువంటి పరిస్థితి రావాలి అని జగన్మోహన్ రెడ్డి గారు కరెక్ట్గా ఏదైతే అనుకున్నారో ఇలాంటి పరిస్థితి రావాలి అని definitely as it is Jagan కోరుకున్నట్లు అక్కడ అన్నీ జరుగుతూ ఉన్నాయి. జగన్కి ఏం కావాలి? ఈ పొత్తుల పంచాయతీ చివరి వరకు నాంచాలి, చంద్రబాబు వీలైన తక్కువ సీట్లలో పోటీ చేయాలి పొత్తు పెట్టుకున్నా కూడా. చంద్రబాబుకు తెలుగుదేశం పార్టీ నుంచి తీవ్ర అసంతృప్తులు రావాలి, అసంతృప్తి అనేది బలం లేని వాళ్ళకి ఎక్కువ సీట్లు ఇచ్చే పరిస్థితి రావాలి. డెఫినెట్లీ జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ అధినేతగా ఇవన్నీ కావాలనుకుంటారు. చంద్రబాబు ఒక విధంగా కీలుబొమ్మ అయ్యే పరిస్థితి ఢిల్లీ బీజేపీ చేతిలో పొత్తు పెట్టుకున్నా నెక్స్ట్ ఎన్నికల వరకు వెళ్ళినా పూర్తిగా బీజేపీ చేతిలోనే ఇరకపోయే పరిస్థితి, బయటకు రాలేరు, లోపలేమో కావాల్సినట్లు తేల్చుకోలేరు. అండ్ జగన్ కూడా ఢిల్లీ నుంచి కూడా ఈ విధంగా నరుక్కుంటూ వస్తున్నారని తెలుగుదేశం పార్టీ క్యాంపు కూడా భయపడుతుంది. ఎందుకని మొన్న అమిత్ షాతో చంద్రబాబు నాయుడు కలిసేసి వచ్చిన నెక్స్ట్ డేనే జగన్ వెళ్ళి గంటన్నర సేపు ప్రధాని మోదీతో కలిశారు. ఇటు చంద్రబాబు దగ్గర అమిత్ షా అర్ధరాత్రి అర్ధ గంట కలిస్తే ఇమ్మీడియట్ నెక్స్ట్ డేనే జగన్ ఢిల్లీ వెళ్ళారు. ప్రధా ప్రధానితో గంటన్నర సేపు కలిశారు, గంటన్నర సేపు ప్రధానిని కలిశారు. మరి టీడీపీ శ్రేణులు అయోమయంలోకి ఎందుకు వెళ్ళవు? బీజేపీ మనతో పొత్తు పెట్టుకుంటుంది, సీట్లేమో వాళ్ళు కావాలని అడుగుతున్నారు.
మనల్నేమో తక్కువ సీట్లకు పరిమితం చేస్తూ ఉన్నారు. ఇది ఇప్పటికిప్పుడు తేల్చుకోవడం నాంచుతూ ఉన్నారు. మరొక వైపు వైసీపీ అధినేత ఢిల్లీ పిలిపించి గంటన్నర సేపు మాట్లాడారు. వీళ్ళు ఏమన్నా కనుక డబల్ గేమ్ ఆడుతున్నారా? మనల్ని ఏమైనా బలహీన పరిస్థితుల్లోకి వెళ్ళి నెట్టేస్తున్నారా? కావాలనే మనల్ని ఏమైనా వీళ్ళిద్దరు కలిసి ట్రాప్లో లాగుతున్నారా అని చెప్పి ఒక భయం వాళ్ళలో, ఒక అయోమయం, ఒక ఆందోళన, ఒక అనుమానం టీడీపీ క్యాంపులోనే మొదలైంది. ఎగ్జాక్ట్లీ జగన్ కోరుకున్నది కూడా ఇది. వైసీపీ అధినేతగా ఆయన కోరిక కూడా ఇది. ఎవరికైనా ఉంటుంది, ఎవరికైనా ఉంటుంది. ఎగ్జాక్ట్లీ బీజేపీకి సరే సెంట్రల్లో సొంతంగా అధికారంలోకి వచ్చే పరిస్థితి ఉన్నా రాజ్యసభలో పదకొండు ఎంపీ స్థానాలు ఉంటాయి రాబోతున్నాయి జగన్కి. ఇప్పటికి ఎనిమిది ఉన్నాయి, మూడు ఖాళీలు అయ్యి మూడు వాళ్ళ అకౌంట్లో పెడితే పదకొండు అవుతాయి. చాలా ఇంపార్టెంట్ కాదు రాజ్యసభలో. వాళ్ళ లోక్సభలో సొంతంగా వచ్చిన ఎన్డీఏకి రాజ్యసభలో జగన్ అవసరం. అండ్ ఇప్పుడు ఈ కూటమి పరిస్థితి ఏంటో తెలియకుండా జగన్ వాళ్ళు దూరం పెట్టే పరిస్థితి లేదు. ప్రస్తుతానికి ప్రభుత్వాలుగా సన్నిహితంగానే ఉన్నారు. సో ఒక్కసారిగా చంద్రబాబు చెప్పినట్లు జగన్ మీదకు ఉరకండి అంటే వాళ్ళైతే ఏం ఉరకరు. జగన్ క్యాంపు మీదకు ఉరికే పరిస్థితి ఉండదు. మీరు ఉరకాల్సిందే అని చెప్పి చంద్రబాబు గుడ్లు ఉరిమే పరిస్థితి ఉండదు. ఎందుకంటే చంద్రబాబు బలహీనంగా ఉన్నాడు. సో ఏ విధంగా చూసినా జగన్ కోరుకున్నట్లే చంద్రబాబు రాజకీయం చేస్తూ ఉన్నాడు. జగన్ ట్రాప్లోనే పూర్తిగా ఇరుక్కుపోయారు. మరో భాషలో చెప్పాలి అంటే జగన్ మ్యూజిక్ వాగిస్తూ వాయిస్తుంటే దానికి అనుగుణంగా చంద్రబాబు పొలిటికల్ నాట్యం చేస్తూ ఉన్నారు. జరుగుతున్నది ఇదే. టీడీపీ క్యాంపు అనుమానిస్తున్నది ఇదే. టీడీపీ క్యాంపు భయపడుతున్నది కూడా ఇక్కడే.